ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల వెళ్ళే శ్రీవారి భక్తుల్లో సంవత్సరం లోపున్న సంటి పిల్లలకి, అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులకి శ్రీవారి యొక్క స్పెషల్ దర్శనం అయితే టీటీడీ దేవస్థానం వారు కల్పించడం జరుగుతుందండి. మీరు తిరుమల కొండపైన ఎక్కడికి వెళ్ళాలి, ఈ దర్శనానికి ఏ విధంగా అప్లై చేయాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. తిరుమల కొండపైన శ్రీవారి యొక్క ప్రధాన ఆలయ గోపురం కనిపిస్తుంది కదండి. అంటే ఒకవైపు శ్రీవారి యొక్క పుష్కరిణి ఉంటే మనకి రెండో వైపు సహస్ర దీపాలంకరణ సేవ, అదేవిధంగా అదే దారిలో మనకి శుభదానికి కూడా మార్గం ఉంటుందండి. మనకి సుపథం దగ్గర ప్రతిరోజు కూడా మధ్యాహ్నం 12 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు కూడా 1 ఇయర్ లోపు ఉన్నటువంటి సంటి పిల్లల తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి స్పెషల్ దర్శనం అయితే కేటాయించడం జరుగుతుంది. దీనికోసం బేబీ యొక్క బర్త్ సర్టిఫికెట్, అది లేకపోతే హాస్పిటల్లో డిశ్చార్జ్ చేసినప్పుడు ఇచ్చినటువంటి డిశ్చార్జ్ సర్టిఫికెట్ తోటి, అదేవిధంగా తల్లిదండ్రుల యొక్క ఆధార్ కార్డు తోటి సుపథం ద్వారా శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు దర్శనం ఉన్నది గంట నుండి 2 గంటల సమయం పడుతుందండి. అందరూ ఏ విధంగా దర్శించుకుంటారో మీరు కూడా అదే విధంగా జయ విజయాల దగ్గర నుండి శ్రీవారిని దర్శించుకుని బయటికి రావాలి. బేబీకి అన్నయ్య కానీ అక్క కానీ ఉన్నా కూడా, అది కూడా 12 సంవత్సరాల లోపు ఉంటే వాళ్ళని కూడా ఈ కోటాలో శ్రీవారి యొక్క దర్శనానికి తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, బేబీకి అమ్మమ్మ కానీ తాతయ్య కానీ నానమ్మ కానీ తాతయ్య కానీ మేనమామలు కానీ వీళ్ళు కూడా ఉన్నారండి, వీళ్ళు కూడా ఈ సుపథం ద్వారా శ్రీవారి యొక్క దర్శనానికి తీసుకువెళ్ళడానికి ఉంటుందా అని అడుగుతున్నారండి. ఇది కేవలం బేబీ పేరెంట్స్కి, ఇంకా చెప్పాలంటే బేబీ తల్లిదండ్రులకి, బేబీ అక్క కానీ అన్నయ్యకి మాత్రమే ఈ దర్శనం అయితే టీటీడీ దేవస్థానం వారు కల్పించారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సంవత్సరం లోపున్న సంటి పిల్లల యొక్క తల్లిదండ్రులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. కొన్ని స్పెషల్ డేస్లో మనకి ఈ సుపథం ద్వారా మనకి దర్శనాలు అయితే క్యాన్సిల్ చేయడం జరుగుతూ ఉంటుందండి. అది కూడా వైకుంఠ ఏకాదశి, రథసప్తమి, బ్రహ్మోత్సవాలు, అదేవిధంగా కొన్ని స్పెషల్ డేస్లో కూడా మనకి సుపథం ద్వారా 1 ఇయర్ లోపున్నటువంటి బేబీల యొక్క దర్శనాలు అయితే క్యాన్సిల్ చేయడం జరుగుతూ ఉంటుంది. దీనికి సంబంధించిన అప్డేట్ కూడా టీటీడీ దేవస్థానం వారు మనకు ముందే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాలన్నీ వినియోగించుకుని శ్రీవారిని దర్శించుకుని శ్రీవారి యొక్క సేవలో తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.